Junior N T R కోసం దీపికా పదుకొనె చేసిన పని తెలిస్తే అందరూ కూడా షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతం దీపికా పదుకొనె చేసిన ఈ పని కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుందనే చెప్పాలి. ఇకపోతే త్రిబుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్గా రేంజ్లు సంపాదించుకున్నారు రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఇప్పటికే ఇటీవలే దేవర అనే సినిమాని విడుదల చేసి మూడు వందల కోట్ల భారీ బడ్జెట్ను సృష్టించారు. అయితే ఇప్పుడు దేవర పనులన్నీ ముగించుకొని జూనియర్ ఎన్టీఆర్ వార్ టూ షూటింగ్లో బిజీగా పాల్గొంటున్నారనే చెప్పాలి. అయితే వార్ టూలో హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ సరసన దీపికా పదుకొనె నటించాలని ఎంతగానో ఆశపడుతుందట. ఇలా జూనియర్ ఎన్టీఆర్తో నటించాలని ఉందంటూ తన కోసం అందాలు ఆరబోస్తున్నారు దీపికా పదుకొనె. దీపికా పదుకొనె చేసిన ఈ ఫొటోస్ కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయనే చెప్పాలి. ఇప్పుడు దీపికా పదుకొనెకు జూనియర్ ఎన్టీఆర్ సరసన నటించే అవకాశం వస్తుందో లేదో అంటూ అటు హాలీవుడ్ తోటి పాటు టాలీవుడ్ కూడా ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తుందనే చెప్పాలి. ఇకపోతే ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్ సరసన అలనాటి శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ నటించి ఎంతగానో మంచి మార్కెట్ని సంపాదించుకుందనే చెప్పాలి. దేవర సినిమా తర్వాత జాన్వీ కపూర్ అటు రామ్ చరణ్తో ఇటు నానితో సినిమాలు చేస్తూ బిజీ బిజీగా గడుపుతుంది. అయితే ఇప్పుడు ఆ సరసన జూనియర్ ఎన్టీఆర్ సరసన దీపికా పదుకొనె నటించాలని ఎంతగానో ఆశపడుతుందట. ఇక చూడాలి దీపికా పదుకొనెకు జూనియర్ ఎన్టీఆర్తో నటించే అవకాశం వస్తుందో లేదో. ఇకపోతే జూనియర్ ఎన్టీఆర్ వార్ సినిమా తర్వాత ఇటు ప్రశాంత్ నీల్తో అటు లోకేష్ కనకరాజుతో సినిమా చేయాలని కసరత్తులు చేస్తున్నట్టు తెలుస్తుంది.